పరిశుద్ధాత్మ దేవాని స్తోత్రం. Praise Lord. సాతాన విను, యేసు నామములో ఈ బిడ్డని బలహీనపరచున్న ఆత్మ యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. Hallelujah, hallelujah, hallelujah. Praise Lord, praise Lord, praise Lord. Hallelujah, hallelujah, hallelujah. Weakness spirit. Hallelujah. చప్పట్లు కొట్టండి గట్టిగా. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Glory. Hallelujah. Fill the Holy Spirit. Fire Baba Radarashi. Hallelujah. అరి కాలు మొదలుకొని నడినెత్తు వరకు ఇప్పటికి విడుదల. కడుపులో హల్లెలూయా, కడుపులో హల్లెలూయా. హా హా ఫైర్ ఫైర్ బాబా రాధారషి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా నీ స్తోత్రములు, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రాలు. ఈ బిడ్డలో ఉన్న బలహీనతను తొలగించండి, ఈ బిడ్డలో బలహీనతను తొలగించండి. యేసు క్రీస్తు అధికారం వెళ్ళాలి. హల్లెలూయా. కాలువ అగ్ని. Fill the Holy Spirit fire. Hallelujah, hallelujah, hallelujah. లేపండి. హల్లెలూయా. Thank you Jesus. లేవాలి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. నన్ను చూడమ్మా. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Fire, Fill the Holy Spirit. Fire, Baba Radarashi. Hallelujah. Water. Thank you, Jesus. సాతానా యేసు నామములో. Hallelujah. Thank you, Jesus. Thank you, Jesus. Fire! పట్టుకో. పైగా ఎడకో, కాలిపోతుంది అగ్ని. Hallelujah. Fill the Holy Spirit. పట్టుకో. Fill the Holy Spirit. Amen. Hallelujah. రా, రెండు మూడు అడుగులు అటు ఇటు తిరుగు. ఏసయ్య అని కూడా తిరుగు. మైకేది మైకేసి తిరుగు, అటు ఇటు తిరుగు. చప్పట్లు కొట్టండి అమ్మ అందరూ. హల్లెలూయా. మహిమ తండ్రి యేసుకి నామములో, యేసు నామమును బట్టి హల్లెలూయా.
యేసు రక్తం. హల్లెలూయా. నడు చేతులు పైకెత్తు. శక్తి బలమును పరిశుద్ధాత్ముడా నీకు మహిమ కలుగును గాక. గొప్ప తండ్రి నీకు స్తోత్రాలు. ఏ మంచిగా అయ్యావుగా, ఎందుకు వెళ్ళావు మరి హాస్పిటల్కి?
మా వాళ్ళు వినలేదు సార్, వినకుండా తీసుకెళ్ళి
ఇప్పుడు ఎంత వీక్ అయిపోయావు, మొత్తం వీక్ అయిపోయావు. అమ్మ చెప్పు,
మెడిసిన్ తోటి మళ్ళీ పసకలు వచ్చినాయి సార్.
మెడిసిన్ తోటి
మెడిసిన్ తోటి పసకలు వచ్చినాయి.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం బాధలు ఉన్నాయి ఇప్పుడైతే?
వామిటింగ్ అవుతుంది.
అవుతుందా? కీమోలు ఇచ్చారా?
ఇచ్చారు, కీమో ఇచ్చారు.
చూడాలి.
పసకలు ఇప్పుడు అవి బంద్ చేసి ఇప్పుడు పసకలకు మందులు.
ఇప్పుడు ఆ బాధ పోయి ఈ బాధ వచ్చింది. అస్సలు నువ్వే బాధ వచ్చావు?
క్యాన్సర్
క్యాన్సర్. ప్రార్థన చేసినప్పుడు తగ్గిపోయిందా నీకు?
తగ్గిపోయింది,
చప్పట్లు కొట్టండి ఒకసారి. క్యాన్సర్ అంటే ఏం క్యాన్సర్ అనుకున్నారు? ఎట్లా ఏమైందమ్మా చెప్పు?
బ్లీడింగ్ అయింది.
ఇక బ్లీడింగ్, టాయిలెటే బ్లీడింగ్ లాగా అంతేనా?
అవును సార్, బ్లీడింగ్.
టాయిలెట్ లేదు ఇక బ్లీడింగ్. నేను వరంగల్ నుంచి వచ్చారా? ఏ ఊరమ్మ మీది అసలు?
వరంగల్
వరంగల్ ఏ హాస్పిటల్లో చూపించుకున్నారు మీరు?
వరంగల్ మార్ సికేఎం హాస్పిటల్లో చూయించుకున్నా సార్. అంటే ఫస్ట్ ప్రైవేటుకు పోయినా సార్. పోతే బ్లడ్ తక్కువ ఉన్నది, ఆరు గ్రాములే ఉన్నది, బాగా వీక్ ఉన్నది అని చెప్పారు సార్. బ్లడ్ ఎక్కియాల్సి వస్తుంది అని అంటే బ్లడ్ అవసరం లేదు, నేను ఫ్రూట్స్ తోటి సెట్ చేసుకుంటా అని మెడిసిన్ పట్టుకొని ఇంటికి పోయినా సార్. పోయినాక మూడు రోజులు మెడిసిన్ వాడిన వాడిన తర్వాత మూడో రోజు నుండి బ్లీడింగ్ స్టార్ట్ అయింది. ఇంటికాడ బ్లీడింగ్ స్టార్ట్ కాగానే మళ్ళీ ఆడ నుంచి సికేఎం హాస్పిటల్ లేడీస్ హాస్పిటల్కి వెళ్ళిన. వెళ్తే అక్కడ చూసి కళ్ళు తిరిగి అడ్డం పడ్డా హాస్పిటల్లో.
కళ్ళు తిరుగుతూ ఉండయా?
కళ్ళు తిరిగి పడ్డా. పడితే సీరియస్ పేషెంట్ అని చెప్పి అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకొని బ్లడ్ ఎక్కియాలంటే బ్లడ్ తెచ్చిళ్ళు. బ్లడ్ ఎక్కించినాక ఒక్క గ్రా ఒక్కటే పాయింట్ ఏమో ఎక్కింది, మొత్తం ఎలర్జీ వచ్చేసింది.
బాడీ మొత్తం
ఎలర్జీ అవుతుంది మేడం అంటే అది తీసేసి ఫోర్ డేస్ అందులోనే ఉంచుకున్నారు సార్. అయ్యా ఏం ఎక్కియలే, సెలైన్ బాటిల్ పెట్టిళ్ళు అంతే. ఫోర్ డేస్ అందులో ఉంచుకొని మళ్ళీ ఎంజిఎం రాసిళ్ళు. ఎంజిఎం రాసినాక ఎంజిఎం తీసుకొచ్చిళ్ళు. ఎంజిఎంలో ఎమర్జెన్సీ వార్డులో వేసిళ్ళు. వేసి చూసిళ్ళు. చూసి ఇవాళ ఇవాళ అడ్మిట్ అయినా రేపు మధ్యాహ్నం వరకు నీకు బ్లడ్ క్యాన్సర్ అమ్మ, నువ్వు తొందరగా అది నిమ్స్కి వెళ్ళాలని చెప్పాడు. అర్జెంటు నువ్వు సీరియస్ ఉన్నావు, నిమ్స్కి వెళ్ళాలని చెప్పాడు. చెప్తే నేను అసలు నాకు బ్లడ్ క్యాన్సర్ అంటే నేను భయపడలే. నన్ను వేసే బాగా చేస్తాడు, నన్ను వేసే కాడికి తీసుకుపోండి నన్ను బ్రతులాడిన మా వాళ్ళందరూ తీసుకుపోండి, నన్ను వేసే కాడికి తీసుకుపోండి, చర్చికి తీసుకుపోండి అని బతిమలాడితే మా వదినమ్మ మీ ప్రేయర్ చూస్తుంది సెల్లులో.
వన్నజ.
వనజ కాదు అంజలి,
ఓహో, వేరే వాళ్ళు.
ఆమె చూసి ఇక్కడికి వెళ్ళురా, గుర్రంగూడలో ఉంటారు, అక్కడికి వెళ్ళురా అని అంటే ఇక ఏడ్చిన, అక్కడికి తీసుకెళ్ళండి అని అన్నానంటే ఆ నైట్ మీ దగ్గరికి తీసుకొచ్చి సార్. తీసుకొచ్చి మీరు ప్రేయర్ చేసినాక మంచిగానే ఉన్నా.
చప్పులు కొట్టండి.
మీరు
అప్పుడు దాకా టాయిలెట్లో బ్లడ్ వచ్చేది ఆగిపోయింది. ఒక రెండు ఎంత ఒక రెండు మూడు నిమిషాల్లోనే అయిపోయింది కదా. మీరు హాస్పిటల్ కూడా వెళ్ళక్కర్లేదమ్మా, ఇంటికి వెళ్ళిపో, నీ కష్టమొస్తే నాది బాధ్యత, నువ్వు క్యాన్సర్ క్యాన్సర్ ఇక లేదు అని నేను చెప్పానమ్మా అని చెప్తే మొత్తం మీద వెళ్ళిపోయారు.
అయిపోయింది సార్.
మళ్ళీ ఎందుకు వెళ్ళారు హాస్పిటల్కి? వాళ్ళు వెళ్ళి చెప్తే వెళ్ళారా?
మా వాళ్ళు అది చూసుకోవాలి ఇది చూసుకోవాలి.
అది చూసారా తెలివితేటలు చూసారా? ఇప్పుడు హాస్పిటల్లోనే చెప్పారు ఈ బ్లడ్ క్యాన్సరు ఇది మాతోటి కాదని. వాళ్ళు ఇప్పుడు ఏమన్నారు, తగ్గిపోయిందమ్మా. భర్త కూడా రాయ్యా, భర్త కూడా పాపం ఏం అర్థం కాలే, పిల్లలు వేసుకుని అయోమయమైపోయి వచ్చారు. వస్తే నేను దండం పెట్టి చెప్పాను, హాస్పిటల్కి వెళ్ళకు, క్యాన్సర్ తగ్గిపోయింది, నువ్వు వెళ్ళిపో, నువ్వు తగ్గలేదంటే నీకు నిదర్శనం ఒకటే, నీ టాయిలెట్ బ్లడ్ వచ్చేది కదా ఇప్పుడు రాదు, అదే నిదర్శనం నీకు అని చెప్తే పాపం చూసుకున్నారు. నడుము కూడా పట్టేసింది కదా, నడుము పట్టేసి ఇంకేమేమో ఉన్నాయి అన్నీ ప్రభు బయలుపరిచాడు. ఒక నిమిషంలో అన్నిటి నుండి విడుదల పొందింది. ఎంత టైం పట్టిందమ్మా నీకు విడుదల పొందటానికి?
పావు గంటలు అయిపోయింది సార్ మొత్తం.
మొత్తం మీరు వచ్చి చేసి ఆ లోపల నీ క్యాన్సర్ తగ్గిపోయింది వెళ్ళిపోయినా.
చూసా అయిపోయింది,
మరి క్యాన్సర్ తగ్గిపోయింది అన్నారా లేదా?
తగ్గిపోయి అన్నీ నార్మల్ వచ్చింది.
రిపోర్ట్లు అన్నీ నార్మల్ వచ్చేసి చప్పట్లు కొట్టండి. ఏ హాస్పిటల్లో చెప్పారు నార్మల్ వచ్చిందని?
నిమ్స్
నిమ్స్లో. మీ ఊర్లో హాస్పిటల్ ఏమో క్యాన్సర్ ఉందని చెప్పారు.
క్యాన్సర్.
ప్రార్థన చేయించుకుని వెళ్ళిన తర్వాత నిమ్స్కి వెళ్ళారు, లేదు అని నేను చెప్పాను. అయినా కూడా వాళ్ళు ఇది నమ్మాలి అది నమ్మాలని చెప్పారంట మనుషులు ఎలోళ్ళు. అందుకే నేను మళ్ళీ క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తే అన్ని చెకప్లు చేసి నిమ్స్లో ఈమెకు ఏమీ రోగం లేదు అని చెప్పారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. మరలా ఇప్పుడు ఆ మెడిసిన్ పవర్కి పచ్చగా అయినట్టు ఉన్నాయి నీకు, చూసారా?
అవును అవును సార్.
ఇప్పుడు ప్రాణం మీదకి తెచ్చుకుంది, కింగ్ అయిపోయిందండి. రెండు మూడు అలా రెండు మూడు నిమిషాల్లో ఒకటే అద్భుతం జరిగింది, స్వస్థ వచ్చింది. నడవలేని మనిషి సొంతగా నడిచి మొత్తం ఓన్గా. అంతేనా బ్రదర్? మీరు చెప్పండి అసలు ఏంటి, అసలు ఏం జరిగింది బ్రదర్? మైక్ ఇక్కడ పట్టుకోండి కింద.
కార్లో నుంచి నడుచుకుంటూ వస్తుంటే అసలు ముగ్గురు అటు ముగ్గురు ఇటు ముగ్గురు తీసుకొని నడుచు ముగ్గురు ముగ్గురు తీసుకొని వచ్చినాం.
ముగ్గురు ముగ్గురు పట్టుకుని వచ్చారు.
అప్పుడు చర్చిలకు
మనిషి మంచి గట్టిగా ఉంది మనిషి సూతాకి, అంటే లావుగా బాగుంది. ఇట్లా అయిపోయింది. నెల అయిందా రెండు నెలలు అయిందా ఇట్లా అయిపోయి?
రెండు నెలలు అవుతుంది ఇప్పుడు,
రెండు నెలలు.
రెండు నెలలు.
రెండు నెలలు అవుతుంది.
ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు ఏమంటున్నారు పరిస్థితి?
ఏమన్నారంటే టెస్ట్లు అని చేస్తే మొత్తం అన్నీ నార్మల్ వచ్చినాయి, నార్మల్ వచ్చినాయి.
నార్మల్ వచ్చేసింది.
అయినా కానీ మా మనసాక్షి అసలు ఒప్పుకుంటలేదు. ఇక ఖచ్చితంగా గుర్రం కూడా పోవాలి, ప్రార్థన ఉంటుంది, ఖచ్చితంగా ఆడ పోతే మనకి ఇంకా మొత్తం పూర్తిగా న్యాయం అవుతుంది అని ఆలోచన చేసుకొని ఇద్దరం వచ్చినాం. ఇక
మీ ఊరిలో ఏమని చెప్పారు తెలుసా? అందరూ అనుకున్నారంటే చనిపోద్ది అనుకున్నారంట కదా.
అవునా, అట్నే అందుకున్నారు అందరూ, అందరూ అట్నే అన్నారు.
అవును సార్, అట్లే అనుకున్నా.
అందరూ అనుకున్నారు చనిపోద్దని. మరి ఒక్క చిన్న ప్రార్థనలో దేవుడి బిడ్డను లేపాడు.